హాయ్ అండి, welcome to Lucky and Kutti vlogs అండి. ఇవాళ మనం నీళ్ళు తాగి పడేసే ఈ ఖాళీ బాటిల్స్ వేస్ట్ని పడేస్తూ ఉంటాం కదా, ఇలా పడేసే వీటిని మనం ఎలా యూస్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. ఎక్కువ సోది లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Lucky and Kutti vlogs. Hi అండి, ఇలా మనం వాటర్ తాగిన తర్వాత ఈ గ్లా ఈ బాటిల్స్ కానీ మనకు వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, దీంతో ఈరోజు ఒక కంటెంట్ అయితే చేసుకుందామండి. ఆ కంటెంట్ ఏంటి అంటే, నేను ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా ఒక బాటిల్ని తీసుకొని ఆ బాటిల్ని ముందుగా ఇక్కడ మనం మధ్యలో కట్ చేసుకోవాలి. అలాగే పేపర్ని కూడా తీసేయాలండి. మనం ముందుగా చేసుకుందాం చూడండి. ఇక్కడ బాటిల్కి చిన్న హోల్ లాగా పెట్టుకొని మనం అక్కడ నుంచి బాటిల్ని అయితే కట్ చేసుకోవాలి. లేదు అంటే మీరు నైఫ్తో కానీ కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కత్తెరతోనే కట్ చేస్తున్నాను. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా కట్ చేసుకోండి. ఇలా బాటిల్ని రెండు ముక్కలు చేసిన తర్వాత నేను వెనక ఉండే పార్ట్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి ఉన్న ఈ కవర్ని కూడా మనం ఈజీగా ఇలా తీసేయొచ్చండి. మధ్యలో చిన్నగా కట్ చేసుకున్నట్లయితే అటు నుంచి ఇటు నుంచి స్లోగా తీస్తే మనకు నీట్గా ఇలా వెళ్ళిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాటిల్ని మనకు కొంచెం హైట్లో ఉంచుకొని మిగిలింది మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా బాటిల్ మొత్తం కూడా అంతా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్లో మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత మనము ఈ బాటిల్ని చక్కగా డెకరేట్ చేసుకోవచ్చు. మనం ఈ డెకరేట్ చేసుకున్న దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది నేను వీడియో వీడియో కనుక మీరు చివరి దాకా చూసినట్లయితే మీకు చక్కగా అర్థమవుతుందండి. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత బాటిల్ని బోర్లో పెట్టేసి వీటన్నిటిని ఇలా వెనక్కి ఒత్తేసినట్టుగా అంటే మనకు చక్కగా ఇలా వస్తుందన్నమాట. చూడండి ఒకసారి, మనకు అన్నీ కూడా ఒక సేమ్ వచ్చేసాయి కదా. ఇప్పుడు కలర్ షీట్ పేపర్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకొని ఇలా మధ్యలో మనకి కావాల్సినంత సైజులో కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్లవర్స్ కోసమని ఒక షీట్ అంటే అటు ఇటు టూ ఇంచెస్కి ఉండేటట్టుగా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవడం వల్ల అన్ని ఫ్లవర్స్ అన్నీ ఒకే సైజులో వస్తాయి, మనకి ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసి ఆ మధ్యలో క్రాస్గా ఫోల్డ్ చేసి మనం దీన్ని ఫ్లవర్ షేప్ వచ్చేటట్టుగా ఇటు చివరి నుంచి అటు చివరి నుంచి కోసగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినట్టయితే మనకు ఓపెన్ చేస్తే లోపల ఫ్లవర్ కనిపిస్తుంది చూడండి. ఇలా వచ్చిన ఫ్లవర్ని మధ్యలో చిన్న ఘాటు పెట్టుకొని ఫెవికాల్తో అతికించుకోవాలి.
నేను ఇక్కడ ఫెవికల్ని యూస్ చేస్తున్నానండి. ఇలా ఫెవికల్తో కట్ చేసుకున్న తర్వాత పెన్సిల్తో ఆకులని కొంచెం వెనక్కి మడిచినట్టుగా అనేస్తే మనకు ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుంది. ఇలాగే ఇంకొక తని కూడా రెడీ చేసి చూపిస్తాను చూడండి. మధ్యలోకి ఫోల్డ్ చేసి ఆ మధ్యలో మళ్ళీ ఫోల్డ్ చేసి క్రాస్గా ఫోల్డ్ చేసి తర్వాత ఇటు కొంచెం అటు కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఘాటు పెట్టేసి అతికించుకుంటే ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా మీకు ఎన్ని ఫ్లవర్స్ అవసరమవుతాయో అన్ని ఫ్లవర్స్ని రెడీ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ ఫ్లవర్స్ని రెడీ చేశానండి. వీటన్నింటినీ ఇలా రెడీ చేసిన తర్వాత దీనికి గమ్ని అప్లై చేసుకుంటూ ఇక్కడ నేను ఇలా అంటించుకుంటున్నానండి. ఒక్కొక్క లేయర్కి నాకు మూడు ఫ్లవర్స్ అని పట్టాయన్నమాట. మనం కట్ చేసింది లేయర్స్గా కట్ చేసాం కదా, అలా ఒక్కొక్క లేయర్కి మూడు రెండు అలా మనకు ఎలా వీలుగా అందంగా కనిపిస్తుందో చూసుకుంటూ అలా పువ్వులని అంటించుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ నేను నా దగ్గర ఉన్న ఈ కలర్ షీట్ పేపర్స్ని తీసుకున్నాను. మీరు ఇలాంటివే కాకుండా మీ దగ్గర ఇంకా ఎక్కువ కలర్స్ ఉంటే ఆ కలర్స్నైనా తీసుకోవచ్చు. లేదంటే బబుల్స్ దొరుకుతూ ఉంటాయి కదండి బయట, వాటినైనా కూడా అంటించుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా అయితే గ్రాండ్గా అనిపిస్తుంది అనేసి ఇలా తీసుకున్నాను. మీరు ఇదే బాటిల్స్ తీసుకోవాలా అని డౌట్ ఉండొచ్చండి. ఇలా ఇదే అని కాదు, ఏ బాటిల్తో అయినా రెడీ చేసుకోవచ్చు, ఎలా అయినా రెడీ చేసుకోవచ్చు. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోతున్నారు. కానీ చాలా డేస్ తర్వాత వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా మన సబ్స్క్రైబర్స్ అయితే మనకు కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. నాకైతే అది చాలా అదృష్టం అనుకుంటా. ప్లీజ్ అండి, వీడియోస్ కాస్త లేట్ అవుతుండొచ్చు, అంతేకాని మనం ఛానల్ అయితే తీసేయట్లేదు. ఎవ్వరూ అన్సబ్స్క్రైబ్ చేయకండి. వీలైతే లైక్ కొట్టి ఎంకరేజ్ చేయడానికి ట్రై చేయండి ప్లీజ్. ఏమనుకోకండి, కొంచెం పని స్ట్రెస్ వల్ల నేను వీడియోస్ తొందరగా చేయలేకపోతున్నాను. ఎందుకంటే జాబ్ అని చూసుకోవడము, అలాగే ఈ వర్క్ చేసుకోవడం కాస్త ఇబ్బంది అయినా కూడా నేను ఖచ్చితంగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటానండి. మీరు అనవసరంగా అన్సబ్స్క్రైబ్ మాత్రం చేయకండి ప్లీజ్. మీకోసం ఇలాంటి మంచి మంచి ఐడియాలను మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నాను. అన్సబ్స్క్రైబ్ మాత్రం చేయకండి. చూడండి, ఇలా మనము ఈ ఫ్లవర్ బొకేకి అయితే నిండుగా పువ్వులనన్నింటినీ అంటించుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం ఈ బాటిల్కి మొత్తం కూడా ఎక్కడ ఫ్రీగా లేకుండా ఇలా అంటించుకుంటున్నానండి. ఇలా అంటించుకోవడం వల్ల పువ్వులన్నీ ఇట్లా గాలికి కదులుతూ మనకు చూస్తూ ఉంటే నిజమైన ఫ్లవర్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదండి, మనకు ఏదైనా సరే మనం తయారు చేసుకున్న దాని మీద మనకు ఎక్కువ హోప్స్ అయితే ఉంటూ ఉంటాయి అన్నమాట. అది ఎలా ఉన్నా మన కంటికి అలా నచ్చేస్తుంది. చూడండి, చూస్తే చిన్న బాటిలే, ఇప్పుడు చూడండి ఇదొక ఫ్లవర్ పాట్ లెక్క రెడీ అయిపోయింది కదా.
ఇలా మనం ప్రతి ఒక్కొక్క దాన్ని కట్ చేసిన షీట్కి మొత్తాన్ని కూడా ఫ్లవర్స్ని అంటించుకున్నట్లయితే మనకు నిండుగా ఒత్తుగా చక్కగా ఒక ఫ్లవర్ బొకేలా రెడీ అయిపోయింది చూడండి. మనం దీన్ని ఎక్కడైనా టేబుల్ మీద కానీ లేదంటే ఫ్రిడ్జ్ మీద కానీ కూలర్ మీద కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. చూడ్డానికి అందంగా కనిపిస్తుంది. అలాగే మనం బాటిల్తో చేసామంటే ఎవ్వరు కూడా నమ్మరు, ఎందుకంటే బాటిల్ అనే విషయం అసలు తెలియనే తెలీదు. దానికి ఎలాంటి కవర్ కూడా లేకుండా మనము ఇలా చేస్తాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. దూరం నుంచి చూస్తే అయితే మనం మార్కెట్ నుంచి కొనుక్కున్నామేమో ఇది అన్నట్టుగా ఉంటుందన్నమాట. మనం దీన్ని ఇంకో రకంగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. అది ఎలా అంటే ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు నేను. ఇక్కడ ఇక్కడ మధ్యలో మనకి ఇక్కడ ఫ్లవర్స్ వేసుకున్న పాట్ ఉంది కదండి, ఆ పాట్లో మనము ఎప్పుడే కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు గుండు పిన్నులు కానీ లేదంటే స్టే సేఫ్టీ పిన్స్ కానీ చిన్న చిన్న వస్తువులు పిన్స్ కానీ ఏవైనా ఎక్కడో పెట్టి మర్చిపోతూ ఉంటాం కదా, అలాంటి వాటిని ఇందులో కనుక స్టోర్ చేసుకున్నా కూడా మనకు అప్పటికప్పుడు తొందరగా దొరుకుతూ ఉంటాయన్నమాట. నేను ఇది అలా అన్ఎక్స్పెక్టెడ్గా తయారు చేసినా కూడా నాకైతే చక్కగా యూజ్ అయ్యిందండి. నేను ఇలా పిన్నులు కానీ వాటిని యూజ్ చేసుకుంటున్నాను, నాకు చాలా బాగా అనిపించింది. దూరం నుంచి చూసే డెకరేషన్గా మళ్ళీ మనకు ఒక యూజింగ్గా కూడా
ఉంది. చూడండి ఒకసారి ఇలా మనం ఎక్కడైనా టేబుల్ పైన పెట్టేసుకొని దాంట్లో మనము చిన్న చిన్నవి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మర్చిపోతూ ఉంటాం కదా, అలాంటి ఇలా సేఫ్టీ పిన్స్ కానివ్వండి, లేదంటే మన దగ్గర ఏవైనా ఇలా హై డ్రాప్స్ ఉంటాయి కదండి, హై డ్రాప్స్ కానీ ఇయర్ డ్రాప్స్ కానీ లేదా వన్ రూపీ కాయిన్స్ ఎక్కడో పడేస్తూ ఉంటాం కదా, అలాగే చిన్న చిన్న వాచీలు కానివ్వండి, మనకు అర్జెంటుగా అవసరం ఉండే పిన్స్ కానీ లేదంటే మనము తిలకం బొట్లు అలాంటివి ఏమైనా బొట్టు సీసాలు అట్లాంటివి ఉంటాయి కదండి, వాటిని ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే జెండు బామ్ డబ్బీలు కానీ ఇలా చిన్న వాటిని ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాము, టైంకి అవి దొరకవు కదా. అలాంటి వాటిని ఇలా స్టోర్ చేసుకున్నట్లంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా మనం ఇలా తీసుకొని తొందర తొందరలో కూడా హడావిడి లేకుండా వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్. మరి మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.